హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే మనం రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్ పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో ఉంటుందండి. అడ్రస్లో మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే చక్కగా మీకు డైరెక్షన్స్ అయితే ఇస్తారండి. మీకు గూగుల్లో రాము హ్యాండ్లూమ్స్ మంగళగిరి అని టైప్ చేసిన అడ్రస్ అయితే చక్కగా వచ్చేస్తుందండి. ఈరోజు వీడియోలో మీకు కొత్త కలెక్షన్ చూపిస్తానండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా మగ్గాలు మారుస్తూ కొత్త బోర్డర్స్ అనేవి తీసుకొస్తూ ఉంటారండి. చాలా ఇన్నోవేటివ్గా, చాలా ట్రెడిషనల్గా ఉంటాయండి. మంగళగిరి పట్టులో బోర్డర్స్ మార్పు కానివ్వండి, కొత్త కలర్స్ కానివ్వండి, అన్నీ కూడా రాము హ్యాండ్లూమ్స్లో కొత్తగా ట్రై చేస్తూనే ఉంటారండి. మీకు బల్క్లో శారీస్ కావాలనుకున్నా, మీరు ఏవైనా శారీస్ సొంతగా ఇన్ని శారీస్ కావాలి, ఒకే కలర్లో కావాలి అని అనుకున్నా నేయించి ఇస్తారండి. రాము హ్యాండ్లూమ్స్ మీకు బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe and support me. బల్క్లో శారీస్ కావాలనుకుంటే తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని ఒకసారి అయితే విజిట్ చేసి మీరు ఫర్దర్గా డెసిషన్ అయితే తీసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే చేస్తారు, అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hello అండి, welcome to Ramu handlooms. మన షాప్ అడ్రస్ వచ్చి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుందండి. ప్రతి వీడియోలో లాగే ఈ వీడియోలో కూడా కొత్త కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాము. దట్టు వచ్చేదంతా కూడా ఫెస్టివల్ సీజన్ అండి. దసరా కోసం కూడా చాలామంది ముందుగానే శారీస్ అయితే బుక్ చేసుకుంటారు. బ్లౌజెస్ స్టిచ్చింగ్ కానీ డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కానీ చాలా టైం పడుతుందండి. ఈ వీడియోలో కూడా బడ్జెట్ రేంజ్లో అట్లా శారీస్ కూడా కొన్ని చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించే శారీస్ కనుక మీకు ఏదైనా నచ్చితే కనుక వాటిలో మీరు ఏదైనా బుక్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే ఇస్తాము. ఎవరైనా బొటీక్ వాళ్ళు ఉన్నా, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నా కూడా హోల్సేల్ ప్రైజెస్కి కూడా బల్క్గా ఆర్డర్స్ అయితే తీసుకుంటామండి. మీరు ఆన్లైన్లో కూడా మేము బల్క్ ఆర్డర్స్ తీసుకొని డెలివరీస్ కూడా చేస్తాము. మన దగ్గర వచ్చి శారీస్, డ్రెస్ మెటీరియల్స్, లెహెంగాస్, మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్స్లో మనకి చాలా రకాలు ఉంటాయి అన్నమాట. వీటిలో మాత్రం ప్రజెంట్ ఇప్పుడు మరి కాలేజ్ గర్ల్స్ కూడా కావాలి, ఫెస్టివల్స్కి అందరు కూడా చిన్న ఏజ్ వాళ్ళకి శారీస్ కావాలి అట్లా కూడా అడుగుతూ ఉంటారు. ఇవి వచ్చి బాగా రన్నింగ్లో ఉన్న శారీస్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్స్ వచ్చాయి, అలాగే స్కాలప్ కూడా ఇచ్చేసామండి శారీ మొత్తం. అండ్ బాడీ వచ్చేటప్పటికి శారీ ప్లెయిన్గా లేకుండా ఈ టైప్ ఆఫ్ చిన్న చిన్న బుటీస్ అయితే ఉంటాయి అన్నమాట. పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి సేమ్ రన్నింగ్ ఉంటుందండి. మనకి శారీ ఎట్లా ఉందో పళ్ళులో కూడా ఎండింగ్ వరకు సేమ్ ఇదే డిజైన్ వర్క్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి చిన్నగా ప్లెయిన్ లేకోకుండా ఇది బ్లౌజ్ పార్ట్ అండి. మనకి శారీ బాడీలో ఏ బుటీస్ అయితే వచ్చాయో ఎంబ్రాయిడరీ బుటీస్, శారీ బ్లౌజ్ మొత్తం కూడా అదే విధంగా బుటీస్ ఉంటాయండి.
ఇందులో చాలా ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఒకసారి శారీలో ఉన్న డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి. ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే మేము మీకు షేర్ చేస్తామండి. ఒక్కసారి శారీస్ అయితే మీరు చెక్ చేయండి. ఇవైతే two thousand nine hundred price రేంజ్లో అట్లా ఉంటాయి అన్నమాట శారీస్. వర్క్ని బట్టి వస్తాయండి శారీస్. మీరు ప్రైస్ కావాలి అనుకున్నా, ఇంకా శారీ అవైలబిలిటీ చెక్ చేయాలి అనుకున్నా మాకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే కనిపిస్తుంది కదండి, మాకు ఒక మెసేజ్ చేయండి. అవైలబుల్ కలర్స్ మేము మీకు షేర్ చేస్తాము. అలాగే శారీ ప్రైజింగ్ డీటెయిల్స్ కానీ ఓపెన్ పిక్స్ కానీ ఏదైనా కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న డిజైన్స్ అయితే కొత్తగా మనం చేయించిన డిజైన్స్ అండి. ప్రీవియస్గా స్కాలప్స్ అయితే వర్క్ చూపించాం, కానీ ఈ డిజైన్స్ అయితే కావండి. ఇవన్నీ మళ్ళీ ఫ్రెష్గా అప్డేటెడ్ డిజైన్స్ అనమాట. బ్లౌజ్కి ఇట్లా వస్తుంది, శారీలో ఈ బుట్టి ఉంది కాబట్టి ఈ ఈ డిజైన్ అయితే వస్తుందండి. శారీ మొత్తం చాలా నీట్గా వస్తుందండి ఇలాగే వర్క్. కలర్ ఆప్షన్స్ కూడా ప్రతి శారీకి కలర్స్ ఉంటాయి. ఈ డిజైన్ చేంజ్ అయింది చూసారు కదా, మనకి డిజైన్ ఎలా అయితే చేంజ్ అవుతుందో అలాగే స్కాలప్ బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఇలా చేశారనమాట. స్కాలప్ చాలా నీట్గా వచ్చాయి ఇవన్నీ కూడా. మన శారీలో వచ్చిన డిజైన్ని బట్టి బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. మీకు ఓపెన్ పిక్స్ మేము షేర్ చేస్తాం కాబట్టి మీరు క్లియర్గా చెక్ చేసుకొని అయితే శారీస్ తీసుకోవచ్చండి. ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇదిగోండి శారీస్ అయితే ఇట్లా ఈ విధంగా ఉంటాయి. కలర్ ఆప్షన్స్ కూడా చూపిస్తున్నాను, ఒకేసారి చూసేయండి. ఇది వచ్చి ఇంకొక డిజైన్. అలాగా ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఒక సిక్స్టీ టు సెవెంటీ శారీస్ వరకు అయితే స్టాక్ ఉన్నాయండి. కానీ అన్నీ చూపించలేం కాబట్టి మేము కొన్ని మాత్రమే ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాము. ఫొటోస్ అయితే మేము షేర్ చేస్తాం మన దగ్గర అవైలబుల్గా ఉన్నవి. ఇదిగోండి కలర్స్ అయితే ఇట్లా వస్తాయి. ఇవైతే మాకు చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి. ఎవరైనా బుక్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం చాలా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి సింగిల్ పీసెస్ అండి. కలర్స్ చేంజ్ అవుతాయి. సేమ్ మళ్ళీ ఇదే రావాలి అన్నా కూడా అదే కలర్లో అయితే రాదు. కానీ మళ్ళీ చేయిస్తూనే ఉంటాము శారీస్. ఇవన్నీ కూడా న్యూ వర్క్స్ అన్నమాట. ఇలా ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ స్కాలప్ అన్నీ మారుతూనే ఉంటాయి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక డీటెయిల్స్ కోసం మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయొచ్చండి. చక్కగా అన్ని ఓపెన్ పిక్స్ కూడా షేర్ చేస్తాం మీకు. ఇదిగోండి చాలా ఉన్నాయన్నమాట. డిజైన్స్ మారుతూ ఉంటాయి. బొటిక్ వాళ్ళు ఎవరైనా కావాలి అనుకున్నా సరే, అసలు బొటిక్ వాళ్ళు అయితే చెప్పనక్కర్లేదండి. ఇలాంటి వాటి కోసం ఎప్పుడు కూడా చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేస్తూ ఉంటారనమాట.
రాము హ్యాండ్లూమ్స్ దగ్గరలో ఉంటే కనుక మీరు చక్కగా షాప్కి వచ్చి క్వాలిటీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, మంగళగిరి పట్టు అండి ఈ శారీస్, ప్లెయిన్ శారీస్ మీద వర్క్ చేయించాము. మీరు షాప్ని విజిట్ చేసి అయినా మీకు నచ్చినవి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ సెట్. మనకి బార్డర్ వచ్చేటప్పటికి కింద పెద్ద బార్డర్ అయితే ఉంటుందండి. టాప్స్ ప్లెయిన్ వస్తాయి అన్నమాట. మీకు ఇట్లా సింగిల్గా ఇట్లా ప్లెయిన్ టాప్ కావాలి అన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఆ టాప్స్ మీద ఇలా ప్రింటింగ్స్ అనేది చేయించాము. అండ్ పెయిర్ అయితే దుపట్టాకి మ్యాచింగ్గా ఇట్లా పెయిర్ చేసామండి. ఇది రెండు రెండు టూ పీస్ సెట్ అనమాట. టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది టాప్ దుపట్టా వచ్చేటప్పటికి. ప్రైస్ అయితే two thousand two hundred rupees అండి. వీటిలో మీకు సింగిల్గా టాప్ కావాలన్నా కూడా ఇస్తాము, ప్లెయిన్ టాప్ అయితే అండి ఇవి సెట్గానే తీసుకోవాలి. ఇదైతే ఇదిగోండి, దేనికదే మేము మ్యాచింగ్ పెట్టేసాము, చక్కగా నీట్గా మ్యాచ్ అయ్యేలాగా. ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే మేము షేర్ చేస్తామండి. మా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద, మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మేము ఓపెన్ పిక్స్ అయితే పెడతాం మీకు. ఇలాగా ఏ డ్రెస్ మెటీరియల్కి అది చున్నీ సెట్ అయ్యే విధంగా పెట్టామండి. మీకు సెట్గానే వస్తుంది. ఇది two piece set two thousand two hundred rupees అయితే పడుతుంది. ఇదిగోండి, ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా న్యూ ప్రింట్స్ అండి. మీకు దుపట్టాకి ప్రింట్స్ కావాలి అన్నా కూడా అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తామండి అవి కూడా. ప్రింట్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఓపెన్ పిక్స్ ఓపెన్ చేస్తే కనుక మీకు ఖచ్చితంగా డిజైన్
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తింటా.
ఓపెన్ చేస్తే డిజైన్ అయితే మీకు అర్థమవుతుందండి. ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. మా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే కింద
ఐస్ క్రీమ్ తింటా ఐస్ క్రీమ్.
మా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కింద అయితే ఇస్తున్నామండి. రాము హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది. ఇవన్నీ కూడా మా ఇన్స్టా పేజ్లో మా శారీ కానీ డ్రెస్ మెటీరియల్ కానీ ప్రతిదీ అందులో కూడా అప్డేట్ చేస్తుంటామండి. మీరు పిక్స్ షేర్ చేసు చూసుకోవాలి అనుకుంటే అందులో కూడా పిక్స్ అయితే మీరు చూసుకోవచ్చు. మా డైరెక్ట్గా మెసేజ్ చేసినా కూడా రిప్లై ఇస్తాము. వాట్సాప్ అయినా చేయొచ్చండి. మీ కన్వీనియన్స్ని బట్టి మేము ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. మీకు దుపట్టాస్కి ప్రింట్ కావాలి అనుకుంటే దుపట్టాస్ ప్రింట్ ఉన్నాయి కూడా చూపిస్తాము. ఇవన్నీ కూడా ఈ మధ్య రీసెంట్గా టాప్స్కి చేయిస్తున్నామండి. ప్రీవియస్గా అన్ని దుపట్టాస్కి ప్రింట్స్ చేయించాము. ఇదిగోండి, చాలా బాగున్నాయండి ఇవి. దీనికి మ్యాచింగ్ ఇలా ఆరెంజ్ కలర్ దుపట్టా అయితే ఇచ్చేసాము. మేము ఏమైతే చూపిస్తున్నామో అవన్నీ కూడా కంప్లీట్లీ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ కానీ శారీస్ కానీ అట్లా చాలా నీట్గా ఉంటాయండి. మెయింటెనెన్స్ కూడా చాలా చక్కగా ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, మనం రోజంతా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి కాటన్ కానీ మనం యూజ్ చేసే ఇవన్నీ హ్యాండ్లూమ్స్ కాబట్టి.
చూస్తున్నారు కదా, చక్కగా అన్నీ ఓపెన్ చేయలేమండి. సో పిక్స్ అయితే మాత్రం షేర్ చేయగలము. ఇట్లా వస్తాయి డ్రెస్ మెటీరియల్స్, వేసుకోవడానికి మాత్రం ఫుల్ కంఫర్టబుల్గా అయితే ఉంటాయండి. చక్కగా మ్యాచింగ్ అయితే చేసేసాము. ఇవే కాదండి, చాలా డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి మన దగ్గర. పెన్ కలంకారీ కానీ, డిజిటల్స్ కానీ, స్క్రీన్ ప్రింట్స్ కానీ, లేదంటే బేసిక్ మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ అట్లా చాలా ఉన్నాయి మన దగ్గర. పర్టికులర్గా ఇవి చెప్తున్నాం కాబట్టి ఇవైతే ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాము. అలా మన దగ్గర రకరకాల డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, అన్నీ కూడా హ్యాండ్లూమ్స్ మీద చేయించినవి ఉంటాయి. ఇలా న్యూ డిజైన్స్ అన్నీ కూడా మంగళగిరి మా రాము హ్యాండ్లూమ్స్లో ఉంటాయండి. చక్కగా ఎక్కడ దూరం నుంచి వచ్చే వాళ్ళైతే రాము హ్యాండ్లూమ్స్ని తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి శారీ అండి. చిన్న బార్డర్ మీద వస్తుంది శారీ వచ్చేటప్పటికి. ఇవన్నీ కూడా సిల్వర్ జరీ మీద వేయించాము. ఇది వచ్చి డై చేసిన శారీ అండి. ఇంతకుముందు ప్రీవియస్గా షిబోరి శారీస్ ఇట్లా ప్లెయిన్గా చూపించాము. ఇప్పుడు ఏంటంటే దాని మీద కూడా ప్రింటింగ్ అయితే చేయించాము. శారీ మొత్తం కూడా ప్రింట్ అయితే ఇలాగే ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి కింద ప్రింట్ ఏ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుందండి. ఇందులో కలర్స్ అయితే ఒకసారి చూపిస్తాను. ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ప్రింట్ వచ్చేటప్పటికి బాగానే ప్రింట్స్ వచ్చాయి. అలాగే ఇది ఒక ప్రింట్ అండి, డాన్సింగ్ డాల్ ప్రింట్ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం కాబట్టి మీకు నచ్చిన శారీస్ అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. వీటిల్లోనే ఇవి ఇంకొక డిజైన్స్ అండి. సేమ్ ఇవే, ఇవి వచ్చి బాందిని ప్రింట్ వచ్చాయి, ఇది వచ్చి ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయండి. ప్రింట్స్ మారుతూ ఉంటాయి. ప్రైజింగ్ అయితే ఇవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఎవరికైనా బుక్ ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక ప్రైజింగ్ అయితే అన్నీ సేమ్ ఉంటాయి. బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ వీటిలో ఒకటి ఏంటంటే ఇవి వచ్చి డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవి వచ్చి ప్రీవియస్గా మేము డిజిటల్ ప్రింట్ మీద చేయించాము. ఇది స్క్రీన్ ప్రింట్ అండి. డై చేసి ఫ్యాబ్రిక్ స్క్రీన్ ప్రింట్ అనమాట. డిజిటల్ ప్రింట్ శారీస్ అండి ఇవి. ఇది two three thousand two hundred పడుతుంది ఇదైతే ప్రైస్. అదే అండి వీటిల్లో కూడా ఇవి కూడా డిజిటల్ ప్రింటే, బాందిని ప్రింట్ అండి. చూడటానికి స్క్రీన్ మీద అన్నీ ఒకలాగా ఉంటాయి, బట్ మనం పట్టుకుంటే కనుక డిజిటల్ అనేది చాలా స్మూత్గా, చాలా రన్నింగ్ ఫ్యా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అట్లా వస్తుందండి. దీనికి వచ్చి స్కాలప్ ఇచ్చేసాము. ఇది వచ్చి బార్డర్ ఉంటుంది. రెండు బాందిని డిజిటల్ ప్రింట్స్ అండి. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి నేను చూపించేది ఒరిజినల్ బాందిని అండి. ఇదంతా కూడా బాందిని కట్టుకొని హ్యాండ్ మేడ్ చే చేసేవి అనమాట ఇవన్నీ. ఇవి కూడా ఉన్నాయి మన దగ్గర. ప్రింట్స్, స్క్రీన్ ప్రింట్స్ చూపిస్తున్నాము, ఒరిజినల్ చూపిస్తున్నాము, డిజిటల్స్ చూపిస్తున్నాము. అంటే మన దగ్గర బాందినీలోనే చాలా రకాలు ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే కనుక చక్కగా అన్నీ చెక్ చేసుకొని మీకు ఏ ఐటెం నచ్చితే అది తీసుకోవచ్చండి. ఒరిజినల్ కావాలి అనుకుంటే ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అట్లా పడుతుంది. ఇది ప్రింట్ కాబట్టి దేని ప్రైస్ అయితే దానికి ఉంటుందండి. మీకు ఏది నచ్చినా సరే.
మన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్ కోసం అయితే చాలామంది రిక్వెస్ట్ చేశారు. ఇదిగోండి, ఇవైతే ఇట్లా వస్తాయి. ఓపెన్ చేసి కట్టుకుంటే మాత్రం చాలా మంచి నీట్ లుక్ అయితే ఉంటుందండి. ఇదిగోండి, ఇవి బాన్ని డిజైన్స్, ఇవి వచ్చి ఫ్లోరల్లో ఉన్నాయి. ఓపెన్ పిక్స్ మేము మీకు షేర్ చేస్తాం కాబట్టి మీకు నచ్చినవి అయితే తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా షేడెడ్ ఇట్లా డై చేసి దాని మీద ప్రింట్స్ చేసినవి అన్నీ కలిపి చూపిస్తున్నానండి. బట్ మోడల్ అయితే ఒకటే, డై చేసిన వాటి మీద ప్రింట్స్ వచ్చాయి. మరి మీకు ఏది కావాలనుకున్నా సరే మీకు నచ్చినవి అయితే బుక్ చేసుకోవచ్చు. ప్రైజింగ్ మాత్రం సేమ్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి.
ఇదేమో పౌచింగ్ అమ్మ
శారీస్ అయితే చాలా ఉన్నాయండి వీటిలో కూడా మనకి.
మీకు ఏది కావాలి కలర్స్
ఇదిగోండి, ఇట్లా వస్తాయి అన్నమాట శారీస్. ఇంకొకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. Grey shade, elephant grey colour వచ్చింది శారీ వచ్చి. ఇదిగోండి, శారీ మొత్తం ఇట్లా ఉంటుంది.
ఇక్కడ దాకా బార్డర్లు ఉంటాయి, అదంతా కాస్త
బ్లౌజ్ మాత్రం కింద డిజైన్ ఏదైతే ఉందో కలర్ అది వస్తుందండి. సో వీటిలో మీకు ఏది నచ్చినా సరే pricing two thousand five hundred rupees అయితే పడుతుంది. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చి చాలా లైట్ వెయిట్ శారీ అండి. ఎందుకంటే బార్డర్ కూడా చాలా చిన్నగా టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. గ్యాప్ బార్డర్ వచ్చి త్రీ లైన్స్ టెంపుల్ బార్డర్ అని కూడా అంటారు అనమాట శారీని. పైన కూడా స్మాల్ బార్డర్ ఇట్లానే వస్తుంది, జస్ట్ ఒక లైన్ లాగా. మంచి హ్యాండ్లూమ్ శారీ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో కూడా రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ కంప్లీట్గా ఇదే విధంగా ఉంటుంది. ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు చూపిస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి, మనకి శారీ పళ్ళు పాటు ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా శారీలో నుంచే మనం కట్ చేసుకోవాలి, రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇన్ కేస్ మనకి ఈ బ్లౌజ్ వద్దు అనుకుంటే ఎక్స్ట్రాగా డిజిటల్ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు, పెన్ కలంకారీ, అది మీ పర్సనల్ చాయిస్ అనమాట. మేమైతే blouses digital one metre blouse అయితే పెట్టామండి. దీంతో కలిపి sari and blouse two thousand six hundred rupees. మీకు విడిగా బ్లౌజ్ వద్దు అనుకుంటే ఓన్లీ శారీ అయినా ఇస్తాము, లేదంటే ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. ఇదిగోండి, మీకు ఏ శారీ నచ్చినా సరే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న కలర్స్ జస్ట్ మీకు రిఫరెన్స్ కోసమే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ శారీస్ వరకు మేము చూపిస్తున్నాము. మన దగ్గర అయితే బల్క్గా ఉంటాయండి శారీస్ ఏవైనా సరే, చాలా ఉంటాయి అన్నమాట. మేము జస్ట్ బ్లౌజెస్ యాడ్ చేసిన శారీస్ వరకు చూపిస్తున్నాము. ఇంకా మనకి వేరే కలర్ ఏదైనా ఉందా అని మీకు ఏదైనా కలర్ ప్రిఫరెన్స్ ఉంటే మాత్రం అడగండి, ఎందుకంటే స్టాక్ అయితే ఇంకా ఉంటుంది. జస్ట్ క్యాజువల్గా కొన్ని మాత్రం చూపిస్తున్నాము ఇట్లాగా.
బాగుంటాయి కానీ పెద్దవాళ్ళకి ఎంత బాగా
ఇదిగోండి, శారీ అండ్ బ్లౌజ్ ఎక్స్ట్రా బ్లౌజ్తో చూపిస్తున్నాము. మంచి handloom sari with handloom white శారీకి డిజిటల్ ప్రింట్ అనేది చేయించాము. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్. మనకి ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది. ఇవన్నీ మనం కట్టుకుంటే కనుక చాలా బాగుంటాయండి. బ్లౌజ్ వల్ల కూడా శారీ బాగా హైలైట్ అవుతుంది. సమ్టైమ్స్ కొంతమంది ఓన్లీ బ్లౌజ్ కోసం కూడా శారీస్ ఇట్లా ప్రిఫర్ చేస్తున్నారు. ఈ శారీస్ మాత్రమే కాదు, స్మాల్ బార్డర్ శారీస్ అని, లేదంటే కంచి బార్డర్స్, రుద్రాక్ష బార్డర్స్, అసలు మన షాప్కి వస్తే వీటిలోనే చాలా శారీస్ ఏ ప్యాటర్న్లో అయినా కానీ హండ్రెడ్ శారీస్ అయితే మినిమంగా ఉంటాయండి మన దగ్గర. హోల్సేల్గా తీసుకోవాలి అనుకుని ఎవరైనా అనుకుంటే కనుక తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయడం మర్చిపోకండి. గత నాలుగు తరాలుగా మనదైతే బిజినెస్ ఇదే అండి. హ్యాండ్లూమ్ శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, లెహెంగాస్ కానీ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. దట్టు అన్నీ కూడా కరెంట్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో, జనాలు ఏవైతే ఇష్టపడుతున్నారో అవన్నీ కూడా మేము కూడా చక్కగా చేయిస్తున్నాము. మీకు వీటిలో ఏది నచ్చినా సరే మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేసేయచ్చు. ఓన్లీ బ్లౌజ్ కావాలి అన్నా, లేదంటే ఓన్లీ శారీయే కావాలి అన్నా కూడా మీ ప్రిఫరెన్స్ని బట్టి మీరు అయితే తీసుకోవచ్చు. రెండు కలిపి ప్రైసింగ్ అయితే two thousand six hundred rupees అయితే పడుతుంది. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చి ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ శారీకి స్క్రీన్ ప్రింట్స్ ఇచ్చాము. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి శారీ ప్రైస్ వచ్చి. ప్రింట్స్ వస్తాయి శారీకి. అటు వచ్చేటప్పటికి ప్రింటింగ్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్కి వచ్చేటప్పటికి చిన్న చిన్న ఫ్లవ ఫ్లవర్ ఫ్లవర్స్ వచ్చాయండి ప్రింట్లో. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓపెన్ పిక్స్ కావాలి అంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. చక్కగా ప్రింట్ అన్నీ కూడా ఓపెన్ పిక్స్ పెడతాము. మీకు నచ్చిన శారీ అయితే తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన ప్రింట్స్, న్యూ ప్రింట్స్. ప్రీవియస్గా అయితే ఈ ప్రింట్స్ రాలేదండి. మేమైతే ఓపెన్ పిక్స్ పెడతాం కాబట్టి మీకు నచ్చిన శారీ ఒకసారి చూసుకొని తీసుకోవచ్చు. పళ్ళు బ్లౌజ్ కూడా కనిపించే విధంగా నీట్గా పెడతాము. ఈ పిక్స్ అన్నీ కూడా మా ఇన్స్టా పేజ్లో కూడా ఉంటాయండి. ఒకసారి మా ఇన్స్టా పేజ్ రాము హ్యాండ్లూమ్స్ అని ఉంటుంది, అది కూడా ఒకసారి చెక్ చేయండి. నీట్గా మా కలెక్షన్ మొత్తం ఉంటుందండి. శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, లెహెంగాస్ కలెక్షన్ కానీ వచ్చేదంతా కూడా దసరా ఫెస్టివల్ అండి. ప్రింట్స్ చూసారా ఎంత బాగున్నాయో. దసరా ఫెస్టివల్కి అందరూ కూడా కొత్తగా వేసుకోవాలి అనుకుంటారు, అలాగే అమ్మవార్లకి కట్టించుకోవాలి శారీస్ అనుకుంటారు. అట్లా ఇంకా చాలా కలెక్షన్ ఉంటాయండి మన దగ్గర. మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే బుక్ చేసుకోవచ్చు. శారీస్ అయితే ఇట్లా ఇంకా హాఫ్ అండ్ హాఫ్లో కూడా ఉన్నాయి. ఇట్లా హాఫ్ హాఫ్ అండ్ హాఫ్ వచ్చి ప్రింట్స్ అయితే వస్తాయండి శారీస్కి. ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్రింట్స్ అండి, న్యూ ప్రింట్స్ వచ్చాయి. ఒకసారి చెక్ చేయండి. లైట్ షేడ్స్ వస్తాయి, డార్క్ షేడ్స్ కూడా వస్తాయి.
మీ ఇష్టం అమ్మా, మీకు ఏది ఏమంటే అది ఇస్తాను. అదేమన్నా కానీ ప్రింట్
ఇదిగోండి ప్రింట్లు అయితే మాత్రం ఇట్లా ఉంటాయండి, చక్కగా నీట్గా ప్రింట్లు. ప్రీవియస్గా అయితే రాలేదండి ఈ ప్రింట్స్ అన్నీ కూడా. నేను ఇప్పుడు చూపించే అన్నీ కూడా కొత్త ప్రింట్స్ అన్నమాట.
బల్క్గా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయండి. పాత మంగళగిరి మెయిన్ రోడ్లోనే ఉంటుందండి షాప్ వచ్చేటప్పటికి.
ప్రస్తుతానికి మోడల్ అంతా
ఇదిగోండి కలర్స్ అయితే ఇట్లా ఉన్నాయి. కలెక్షన్ అయితే ఇంకా కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి మన దగ్గర. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాత్రం రాము హ్యాండ్లూమ్స్ విజిట్ చేయండి. ఇప్పుడైతే సింగిల్ సారీ కావాలి అన్నా సరే ఆన్లైన్లో అయితే కొరియర్ అయితే చేస్తాం మేము. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటామండి. బొటిక్ వాళ్ళు కానీ అట్లా హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలనుకున్నా మన దగ్గర శారీస్ అన్నీ కూడా బల్క్లో ఉంటాయి. కనీసం ఏ మోడల్ చూపించినా కూడా మినిమం కొన్ని మోడల్స్ అయితే టూ హండ్రెడ్ శారీస్ దాకా కూడా ఉంటాయి. ఒకే మోడల్ కలర్స్ నచ్చినవి సెలెక్ట్ చేసుకొని ప్లేస్ చేసుకోవచ్చు అండి ఆర్డర్ అయితే. దసరా కోసం షాపింగ్ చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినవి చెక్ చేయండి, తర్వాత మీకు క్వాలిటీ నచ్చితే తీసుకోండి.